హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటూ ఉన్నాను. అండ్ మరొక వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో వచ్చేసేసి బుధవారం రోజు మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయిపోయిందండి టైం కూడాను. ఉదయాన్నే ఏంటంటే పిల్లలైతే స్కూల్కి పంపించేశాను. అండ్ ఉదయం వచ్చేసి పప్పొంగలు అయితే టిఫిన్ చేసేసాను. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టేసేసి వాళ్ళనైతే స్కూల్కి పంపించేసి నేను ఇంట్లో పనులు ఇవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను. ఇవాళ ఏంటంటే జియో ఆఫీస్లో మీటింగ్ అయితే ఉందండి. మనకి మధ్య సాయం అదేలే మధ్యాహ్నం మూడు గంటలకు మీటింగ్ అయితే మనం అటెండ్ అవ్వాలి. ఇంకా నా వర్క్ సంబంధించింది కదా, ఖచ్చితంగా మీటింగ్ అయితే అటెండ్ అవ్వాలి అని చెప్పేసేసి మనకి వాట్సాప్లో మెసేజ్ అయితే చేశారు. బట్ ఈ జిఎస్సీ వాళ్ళందరూ కూడా మీటింగ్కి అటెండ్ అవ్వాలని చెప్పేసి, కాబట్టి ఇంక ఇక్కడ ఇంట్లో పనులు అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసాను. మా వారు వచ్చి తీసుకెళ్లారు. అండ్ పిల్లలకైతే స్కూల్ దగ్గర లంచ్ బాక్స్ ఇచ్చేసేసారు. అండ్ ఇంక ఇక్కడైతే నేనైతే రెడీ అవుతూ ఉన్నానండి. ఇంకా ఏమంటారు, వర్క్ కూడా ఇవాళ ఉంది, కానీ వర్క్ కూడా కంప్లీట్ చేసుకోవాలి. అలానే సేమ్ టైం ఆఫీస్లో కూడా మనం జియో ఆఫీస్లో ఆఫీస్కి కూడా వెళ్ళి మనం మీటింగ్కి అయితే జాయిన్ అవ్వాలి. కాబట్టి ఇవాళ ఉదయాన్నే ఎంత తొందరగా లేచానో అంటే గబగబా పని చేసేసుకొని వర్క్ కూడా కంప్లీట్ చేసేసుకుందాము. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ చేయలేకపోయినా కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయినా వర్క్ కంప్లీట్ చేసుకొని ఆఫీస్కి అయితే వెళ్దామని చెప్పి అయితే అనుకున్నాను. కానీ ఏంటోనండి, ఎంత తొందరగా పని చేసుకోవాలనుకున్నా కూడా పని మాత్రం కావడం లేదు. ఇంట్లో పనులు చాలా లేట్ అయిపోతున్నాయి. కాబట్టి ఇంక ఇక్కడైతే లంచ్ బాక్స్ ఇచ్చేసేసిన తర్వాత పిల్లలకి నేను ఇంకా ఇక్కడ తలస్నానం అయితే చేసేసి ఇక్కడ ఇంకా తల అయితే ఆరబెట్టుకుంటూ వర్క్ అయితే చేస్తూ ఉన్నాను. టైం వచ్చేసి ఇప్పుడు మనకి ఒకటిన్నర అలా అయిపోయిందండి. కాబట్టి జస్ట్ ఒక వన్ అవర్ అయినా అలా లాగిన్ అయ్యేసి కొంచెం అయినా వర్క్ కంప్లీట్ చేద్దామని చెప్పి అయితే ఇంక ఇక్కడ లాగిన్ అయ్యేసి ఇంచుమించు రెండున్నర దాకా కూడా వర్క్ చేసేసుకొని ఇంకా తినేసి అయితే ఇంకా ఆఫీస్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇంకా అక్కడ వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇలా ఇంచుమించు వన్ అవర్ తర్వాత ఇంక ఇక్కడ అయితే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. కొంచెం తినే అంటే రెండున్నర అయిపోయింది టైం కూడాను. మళ్ళీ నేను మూడు గంటలకల్లా కూడా ఆఫీస్ దగ్గర అయితే ఉండాలని చెప్పేసేసి మెసేజ్ చేస్తూ ఉన్నారు. దానికి తోడు నే నాతో పాటే వర్క్ చేసే ఆవిడ ఇంకొక ఆవిడ కూడా తను కాల్ చేస్తూ ఉంది. అండ్ రెండున్నర కల్లా బయలుదేరండి మేడం, మనం అక్కడికి వెళ్ళేసరికి కూడా మూడు అవుతుంది అని చెప్పి అయితే తను కూడా చెప్తూ ఉంది. కానీ ఇక్కడేమో రెండున్నర అయితే అయిపోయింది. ఇంకా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం ఒక ముద్దైనా పెట్టుకు మళ్ళీ ఎంత అవుతుందో ఏమో తెలియదు ఇంటికి వచ్చేసరికి అని చెప్పేసేసి గబగబా ఒక ముద్ద అయితే తిందామని చెప్పేసి ఇంకా అన్నం అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ రైస్ వచ్చేసి రైస్ వండాను. అలానే చికెన్ కర్రీ చేశాను ఇవాళ. మొన్న సండే కూడా తీసుకురాలేదు చికెను, అంటే ఆ రోజు మా వారు వేరే ఊరు గృహప్రవేశం ఉండి వేరే ఊరు వెళ్ళారు కాబట్టి ఇంకా ఆ రోజు నార్మల్ కర్రీస్తోనే అలా అయిపోయింది. ఇంకా కాబట్టి ఇంకా ఇవాళ బుధవారం కదా, నాన్ వెజ్ తింటాము బుధవారం అయినా కూడాను. అండ్ గురువారము, శనివారము, శుక్రవారం మాత్రం తీసుకురానిం, కానీ కొదం రోజుల్లో నాన్ వెజ్ తింటాము కాబట్టి ఇంక ఇక్కడ చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా కర్రీ చేసేసి రైస్ అయితే వండాను. ఇంక ఇక్కడ అన్నం అయితే తిందామని చెప్పేసి అయితే ప్లేట్లో పెట్టుకొని వచ్చేసుకున్నాను. కానీ కాల్స్ అయితే వస్తూ ఉన్నాయి. బట్ ఫాస్ట్గా రండి ఫాస్ట్గా రండి అన్నట్టుగా కాల్స్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంక ఇక్కడైతే కొంచెం ఒక సైడ్ వర్క్, మళ్ళీ వర్క్లో లాగిన్ అయ్యే ఉన్నాను. వర్క్ చేసుకుంటూ కూడా అన్నం తింటూ ఉన్నాను. టైం అయితే అవుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఫోన్ అయితే పక్కన పడేసేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నం అయితే తింటూ ఉన్నాను. అండ్ ఆలోపు ఏంటంటే నన్ను అంటే ఒక్కదాన్నే ఇంకొక మనకి దగ్గరలో ఇంకొకరు కూడా నాతో పాటు వర్క్ చేస్తున్నారు, కానీ తనకి కొంచెం ఫీవర్ ఫీవర్గా ఉందంట. కాబట్టి తనైతే మీటింగ్కి రానని చెప్పింది. కాబట్టి ఇంక ఇక్కడి నుంచి నేను ఒక్కదాన్ని పోవాలంటే కొంచెం భయం నాకు. కాబట్టి ఇంకా తోడు ఎవరొకరు ఉంటే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, కానీ ఒక్కరం వెళ్ళాలంటే కొంచెం భయంగా అయితే ఉంటుంది. నాకైతే కొంచెం భయము. దానికి తోడు వేదాయపాలెం అంటే నాకు నిజంగా ఆఫీసు ఎక్కడ ఏంటనేది కూడా గుర్తు కూడా లేదండి. ఒక two times three three times వెళ్ళాను కానీ బట్ మా వారితోటే వెళ్ళాను. అండ్ మా వారే తీసుకెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు కాబట్టి బట్ నాకు భయం వేసే భయం అయితే ఉండేది లేదు. ఇప్పుడు ఏంటంటే నాకు ఐడియా లేదు అసలు ఆఫీసు తెలుసు కానీ బట్ దగ్గరికి వెళ్ళిన దాకా అసలు కనుక్కోలేను. అటు సైడ్ మనకు అంత అలవాటు లేదు కదా, ఆ ఏరియా అంత తెలియదు కాబట్టి ఇంక ఇక్కడైతే నన్ను మా వారైతే వదిలిపెడతామని చెప్పి చెప్పారు. అండ్ కనకమహల్ సెంటర్ దగ్గర ఏంటంటే నాతో పాటు వర్క్ చేసే ఆవిడ ఇంకొక ఆవిడైతే అక్కడ ఎక్కుతాను, అక్కడికి రండి మేడం అని చెప్పి అయితే చెప్పింది. అందుకని చెప్పేసి నన్ను మా వారిని అయితే నేను అడిగాను, ఇంక అక్కడ దాకా నన్ను వదిలిపెట్టు, అక్కడి నుంచి ఇద్దరం కలిసి వెళ్తాము అని చెప్పి అయితే ఇంక ఇక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి కూడా కనకమహల్ సెంటర్కి అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ ఫైనల్గా కనకమహల్ సెంటర్ దగ్గర అయితే నన్ను దించేసేసి ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేడం కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను ఇంక ఇక్కడ నిలబడేసి. అండ్ ఆ మేడం వాళ్ళది ఏంటంటే ఇక్కడే అంట దగ్గరలోనే అని చెప్పేసి హౌస్ వస్తున్నాను మేడం అని చెప్పి అయితే తను చెప్పింది కాల్ చేసి. కాబట్టి తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. బట్ ఎండ మాత్రం రథసప్తమి అయిపోయిందో లేదో కానండి, ఎండ మాత్రం విపరీతంగా కాస్తుంది. కాసేపు కూడా నేను ఫైవ్ మినిట్స్ కూడా ఆ ఎండలో నిలబడలేకపోయాను. అలా ఫైనల్గా నాతో పాటు వర్క్ చేసే ఆవిడ మేడం, ఈ మేడంకి ఏంటంటే ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్సు అండ్ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది నేనైతే జాయిన్ అయ్యి. బట్ ఇంకా ఈ మేడము ఇద్దరం కలిసి అయితే ఆఫీస్కి అయితే వెళ్తున్నాము. ఈ మేడంకి బాగా తెలుసు ఆఫీసు ఎక్కడ ఏంటి అనేది, కాబట్టి ధైర్యంగా మేడం తోటైతే వెళ్తూ ఉన్నాము. అలాగే ఫైనల్గా ఆఫీస్లో అయితే మీటింగ్ కంప్లీట్ చేసేసుకున్నాము. సారీ, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, జస్ట్ కొంతమంది కొంతమంది అయితే వచ్చారు, బట్ అందరూ రాలేదు. ఇవాళ మీటింగ్ దేనికి ఏంటి అని చెప్పి అడిగితే బట్ కొత్తగా కొంతమంది జాయిన్ అయ్యారంట ఈ మంత్లో. వాళ్ళకి పాత వాళ్ళు సీనియర్స్ ఉంటారు కదా, మనం ఇప్పుడు ఎక్స్పీరియన్స్ కదా మనకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే, బట్ వాళ్ళు కొంచెం వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు అండ్ వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా వర్క్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం అండ్ వా అంటే మనం ఎలా వర్క్ చేస్తాము అనేది, మన షెడ్యూల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్పేసి, బట్ కొత్త వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి పిలిచారు. అండ్ ఇక్కడంతా కూడా కొత్త వాళ్ళందరికీ కూడా కొంత ఎక్స్ప్లెయిన్ అయితే ఇచ్చాము. అలానే కొత్తగా కూడా ఇద్దరు ముగ్గురు సార్స్ జాయిన్ అయ్యారు, మనకి కొత్తగా వచ్చారంట ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి. కాబట్టి వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళతోటి కూడా మన ఎక్స్పీరియన్స్ అదంతా కూడా షేర్ చేసుకోవడానికి అని చెప్పేసి ఈ మీటింగ్ అయితే అటెండ్ చేశారంట. మీటింగ్ అయితే ఒకటిన్నర గంట అలా అయితే జరిగింది. One and half hour meeting అయితే కంప్లీట్ చేసేసుకున్న తర్వాత అండ్ ఇంక ఇక్కడ అందరు సార్లు అయితే వెళ్ళిపోయారు బయటికి. ఇంకా ఇక్కడ అందరం కూడా మేడమ్స్ మే ఉన్నాం కాబట్టి ఇక్కడ కొన్ని పిక్స్ తీయమని చెప్పి అయితే మేడం చెప్తూ ఉంటే, బట్ నేనైతే చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను ఇంక ఇక్కడ. అండ్ ఫైనల్గా ఇక్కడ కొత్త వాళ్ళు ఉన్నారు అండ్ పాత వాళ్ళు కూడా ఉన్నారు. పాత వాళ్ళతో పాటు కొత్త వాళ్ళు అందరం కూడా ఏంటంటే కొన్ని పిక్స్ అయితే దిగేసి దిగేసి అండ్ ఇంక అక్కడి నుంచి కూడా మన మీటింగ్ కంప్లీట్ అయిపోయిందండి ఫైవ్ థర్టీ కల్లా కూడాను. ఇంక ఫైవ్ థర్టీకి మనం నేను రిటర్న్ అయితే అయ్యాను. నేను ఆ మేడం ఇద్దరం కూడా ఏంటంటే కనకమాల దగ్గర దగ్గర అక్క మేడం అయితే వచ్చింది. అక్కడ నేను bus stand Atmakur bus stand దగ్గర దిగేసి మా వారికి అయితే కాల్ చేస్తే ఇంక అక్కడి నుంచి మా వారు వచ్చి నన్ను పిక్ చేసుకొని ఇంటికైతే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇక్కడ స్టోనస్పేట రోడ్డుకైతే వచ్చేసామా. ఇక్కడ ఈ రోడ్డు వచ్చేసి ట్రాఫిక్ ఫుల్గా ఆగిపోయిందండి. ఇంచుమించు వన్ వన్ కిలోమీటర్ కూడా ఉండదు, హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఏంటంటే ఇక్కడ లస్సీ సెంటర్ ఉంది కదా మనకి, లస్సీ సెంటర్ దగ్గర ఏంటంటే యానివర్సరీ డే జరుపుకుంటూ ఉన్నారు. వాళ్ళ షాప్ పెట్టి వన్ ఇయర్ అయిపోయిందని సంథింగ్ ఏమో. బట్ జనాలు ఫుల్గా లస్సీస్ ఏంటంటే ఫ్రీ అని చెప్పి చెప్పారని చెప్పేసి పిల్లలు చూస్తే అందరూ కాలేజీ పిల్లలే ఉన్నట్టుండ్రు. ఫుల్గా ఎగబడిపోయి రోడ్లంతా ఖాళీ లేదు. అండ్ ఆన్నే ఆ పిల్లలు అడ్డం ఉండేసరికి ఏమో అంటే చిన్న రోడ్డు చిన్నదైపోయేసి అండ్ ఇంచుమించు హాఫ్ అన్ అవర్ పట్టింది. అండ్ స్టోనస్పేట బస్ స్టాండ్ అంటే బ్రిడ్జ్ మీద నుంచి మనకి జలకన్య బొమ్మ దగ్గరకు రావడానికి వన్ హాఫ్ అన్ అవర్ పట్టిందండి. అంత ఫుల్ ట్రాఫిక్ ఆగిపోయింది. అలా ఫైనల్గా అక్కడి నుంచి అయితే తప్పించుకొని ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ ఒక పక్క ఏంటంటే మా బన్నుగాడు పాపము స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసి కాల్ చేస్తూ ఉన్నాడు. టైం కూడా ఏంటంటే ఆరు పది ఆరు ఇరవై కావస్తుంది. అండ్ ఇరవై నిమిషాల నుంచి కూడా పాపం బయట అయితే వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆ టెన్షన్లో కొంచెం ఫాస్ట్గా వెళ్తూ ఉన్నాము. అండ్ ఈ వీడియోని కూడా ఇంతటితోటి అయితే ఎండ్ చేసేస్తున్నామండి. వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.